నేను శ్రీకాకుళం SC ST vigilance monitoring మెంబర్నండి. రణస్థలం మండలం మహంతిపేట గ్రామంలో కొండ పోరంబొక్కు చాలా ఏళ్ళుగా ఒక 17 సంవత్సరాలుగా ఎస్సీ కులస్తులందరూ సాగు చేసుకుంటున్నారు. దానికి సదరు కలెక్టర్ గారు అవ్వచ్చు, ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, నాయకులందరూ కలుగు చేసుకొని నిరుపేద దళిత కుటుంబాలకి పట్టా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే సెంటు భూమి కూడా లేనటువంటి పేదోళ్ళు, ప్రతిరోజు కూలాడితే కొండని పరిస్థితులు ఉన్నటువంటి పేదోళ్ళకి గవర్నమెంట్ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. పెద్ద పెద్ద నాయకులు సావాసం ఉండే ఈ నియోజకవర్గంలో వాళ్ళకి కొద్దిగా స్థలం కేటాయించినట్లయితే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అని కోరుకుంటున్నాం. దయచేసి ఈ యొక్క అర్జీని కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, నాయకులందరూ ఈ వినతి పత్రాన్ని మీరు స్వీకరించి వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మహంతిపాలెం గ్రామంలో ఈ దళితులు అనేవారు గత 15 నుంచి 17 సంవత్సరాల నుంచి కొండ పోరంబోకు ప్రాంతం అంటే ఎస్సీ కాలనీని ఆనుకున్న కోతవేటు దూరంలో ఉన్న, ఎలా చెప్పాలంటే 10 అడుగులకి కాలనీకి 10 అడుగుల దూరంలో ఉన్న కొండ పోరంబోకు ప్రాంతాన్ని 15 సంవత్సరాల నుంచి చదును చేసి రాళ్ళు రప్పలు ముళ్ళ పొదల్ని తీసివేసి ఆ ప్రాంతాన్ని అంతన కూడా పాపం వీళ్ళందరూ కూలి వాళ్ళు, కూలి చేసుకుంటే కానీ జరగదు. వారం రోజుల పాటు అంటే 6 రోజులు కూలి చేసుకొని 7వ రోజు నాడు వీళ్ళందరూ వచ్చి వెళ్ళి ఆ కొండ ప్రాంతం అంతా కూడా చదును చేసి దాని మీద పాపం వీళ్ళు ఆ కాలనీని ఆనుకుని ఉంది కాబట్టి మాకు ఫ్యూచర్లో పనికి వస్తుంది కాబట్టి ఆ ప్లేస్ లేకపోతే ఇంకో ప్లేస్ మాకు లేదు అనే భావంతో ఆ ప్రాంతాన్ని అంతా చదును చేశారు. అయితే దాని మీద మేము ఇదివరకే చాలాసార్లు ఎమ్మెల్యేకి కానీ, అలా గత ఎమ్మెల్యే కానీ, అలాగే 2020 సంవత్సరంలో ఇంచుమించు శాసనసభ పక్ష కమిటీ అని చెప్పేసి 27 మంది ఎమ్మెల్యేలు శ్రీకాకుళం సందర్శించినప్పుడు మేమందరం కూడా వాళ్ళకి కూడా అర్జీ పెట్టుకుని ఉన్నాం. ఆ రోజు 22లో వచ్చున్నారు, 20లో వచ్చున్నారు వాళ్ళు, వాళ్ళకి పెట్టుకున్నాం. అలాగే గత ఎమ్మెల్యేకి పెట్టాం, తహసీల్దార్కి పెట్టాం, అలాగే కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో పెట్టాం. కానీ ఇంతవరకు కూడా పాపం ఈ దళితులు ఎంత 18 కుటుంబాలు ఉన్నాయి. 18 కుటుంబాలకి ఎటువంటి న్యాయం ఇంతవరకు జరగలేదు. జరగకపోగా ఆయా గ్రామంలో ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఎవరైతే అక్కడ కాపులు ఉన్నారు, యాదవస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, చాకలి ఇవన్నీ ఉన్నారు. అక్కడ ఇంతవరకు యాదవస్ ఏదైతే ఇల్లు కట్టుకున్న ప్రాంతం ఆ కొండ పోరంబోకు ప్రాంతంలోనే ఇల్లు కట్టుకున్నారు. అలాగే ఎకరా అరెకరా ప్రాంతం అంతా సారాలు వేసుకుని ఉన్నారు. ఓకే, దానికి మాకు ప్రాబ్లం అబ్జెక్షన్ లేదు, ప్రాబ్లం కాదు. నేనేమన్నానంటే ఇప్పుడు మిగతా దళితులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కడైనా భూములున్నా, ఆస్తులున్నా, లేకపోతే పెద్ద పెద్ద ఇల్లున్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఆదాయ మార్గాలు ఉన్నా మనం తప్పందాం. కనీసం వాళ్ళకి కూలి వాళ్ళ మొక్కలు చూస్తే మనకి పేదరికం మీకు అట్టి తెలిసిపోతుంది. ఇటువంటి వాళ్ళకి ఒక 20 సెంట్లు, 30 సెంట్లు, 50 సెంట్లు ఒక కొండ పారంబోకు ప్రాంతము అంటే వీళ్ళు చదును చేసుకున్న భూమిని వీళ్ళకి ఇవ్వటం. కాబట్టి దీని మీద ప్రభుత్వం వారు దయచేసి శాసనసభ్యులు కానీ, అలాగే మన విజయనగరం పార్లమెంట్ సభ్యులు కానీ, కలెక్టర్ గారు కానీ దీని మీద స్పందించి ఆ దళితులకి సాగు హక్కులు కల్పించి డీ పట్టాలు ఇప్పించవలసిందిగా వినయపూర్వకంగా వేడుకుంటున్నాము ఆ దళితుల తరపున. Thank you. జై భీమ్.
మహంతిపాలెం గ్రామం మాది, ఎస్సీ కులస్తులం. మాకు గత 17 సంవత్సరాల నుంచి కొండపారంబోకు సాగు చేసుకుని ఉన్నాం సార్. మేము దాని మీద ఆధారపడి మా 18 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి సార్. దానికి పట్ట ఇప్పించవలసిందిగా గౌరవనీయులైన కలెక్టర్ గారిని కోరుతున్నాం సార్. సార్, మాకు ఒక సెంటు భూమి కూడా మాకు ఎవరికీ లేదు. మా వినతిని ఆలకించి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు కూడా మా అర్జీని స్వీకరించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
నాది మహంతిపాలెం గ్రామం సార్. నేను ఎస్సీ కులస్తులు, రణస్థలం మండలం, మహంతిపాలెం గ్రామం, శ్రీకాకుళం జిల్లా. నేను ఎస్సీ కులానికి చెందినవాడినండి. నాకు సెంటు భూమి కూడా లేదు సార్. మా మీద మాకు సెంటు భూమి కూడా లేకుండా మేము కొండ పారంబొగ్గుర గత 2017 నుంచి సాగులో ఉన్నాం సార్. సాగులో ఉన్నప్పటికి కూడా మాకు పట్టాలు ఎవరు ఇవ్వలేదు సార్. పట్టాలు ఇవ్వాలని అర్జీ ఇస్తూ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాం సార్. అయినా ఎవరు పట్టించుకోలేదు సార్. దాన్ని అర్జీ ఇచ్చి మాకు పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం సార్. ఎమ్మెల్యే గారిని కూడా అలాగే మాకు పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం సార్.